Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి, ayodhyaలో ఎన్ని రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న కల నిజమవుతున్న వేళ అనమాట, మన బాలరాముడి ప్రాణప్రతిష్ఠ. దానికోసం నేనైతే ఏం తెచ్చుకున్నాను అని చెప్పేసి చూపిస్తానండి. అలాగే టేస్టీ sambar కూడా మీతో షేర్ చేస్తాను. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఛానల్ని ఒకసారి విజిట్ చేసి ఛానల్లో మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసం ఈ వీడియోని లైక్ చేసేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. మార్నింగ్ లేవంగానే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. ఈ మధ్య ప్రతిరోజు ఎర్లీగా చేద్దామనుకున్నా కూడా కుదరట్లేదండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ayodhya నుంచి అక్షంతలు అయితే వచ్చేసాయండి. వచ్చి కూడా చాలా రోజులైంది, మీకు చెప్దామనుకున్నాను, గుర్తయితే లేదనమాట. నాకైతే ఎంత హ్యాపీగా ఉందండి, శ్రీరామ అని పేరు రాగానే ఎమోషనల్ అయిపోతున్నాను అనమాట. ఒకలాంటి వైబ్రేషన్. బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజు కోసం అని చెప్పేసి నేనైతే శ్రీరామ పట్టాభిషేకం ఫోటో అయితే తెచ్చుకున్నానండి మార్కెట్లో నుంచి. మా ఇంట్లో లేదనమాట. ఇంతకుముందు నేను తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా చూశాను, కానీ నాకు అంత నచ్చలేదు. ఎందుకో నాకు ఈసారి తెచ్చుకోవాలనిపించింది. నేను వెళ్ళేసి మార్కెట్కి వెళ్ళేసి ఈ ఫోటో అయితే తెచ్చుకున్నానండి. ఎంత బాగున్నారో సీతారాములు. ఇంకా అలాగే మా ఇంటి పైన పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ఇలాంటి జెండా కూడా తెచ్చుకున్నానండి. ఇంతకుముందు ఓన్లీ హనుమంతుడిది మాత్రమే ఉండేదన్నమాట. ఇప్పుడైతే శ్రీరాముడు, అలాగే సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇంతమంది ఉన్నారనమాట. నిజంగా అండి, అసలు శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అంటూనే అసలు మనిషి ఒకలాంటి వైబ్రేషన్ వచ్చేస్తుందండి. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నానన్నమాట. ఇంకా నిన్న వీడియో నిన్నటి వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, ఈ జార్స్ చాలా బాగున్నాయి అక్క, ఎక్కడ కొన్నావు, ఆ జార్స్లో ఏమేమి పెట్టావో ఒకసారి చూపించవా అని చెప్పేసి అడిగారండి. అందుకోసమే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి, ఈ జాడీలు అనేది నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో కొన్నానమాట. భలే బుజ్జిగా భలే ముద్దుగున్నాయన్నమాట. ఎగ్జిబిషన్ లోపల కొనలేదండి, ఎగ్జిబిషన్ గేట్ బయట పెట్టారనమాట, అక్కడ కొన్నానమాట. ఎగ్జిబిషన్లో అయితే చాలా కాస్ట్లీ అనిపించిందండి, అందుకోసమే అక్కడ కొనకుండా బయట గేట్ బయట కొన్నాను నేను. పెయిర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయిందండి. కింద ట్రే కూడా వచ్చింది. నాకెందుకు ఆ ట్రే అంత నచ్చలేదనమాట, దాన్ని తీసి పక్కన పడేసి ఇదైతే ఇంతకుముందు పాత జాడీలు ఉన్న ప్లేస్లో అయితే సెట్ చేశానమాట. చూడండి ఇందులో ఏమేమి సెట్ చేశాను.
ఒక దాంట్లో అయితే సాల్ట్ పెట్టానండి, ఇంకో దాంట్లో అయితే ధనియాలు వేసానమాట. ఈ ధనియాలు చాలా రోజుల నుంచి వేరే డబ్బాలో వేద్దాం అనుకుంటూ అలాగే మర్చిపోతూ ఉన్నానమాట. ఈ జాడీ ఖాళీగా ఉంటే ఇందులో వేసేసాను. నేను కర్రీస్లో చాలా వరకు నేను ధనియాలు కూడా యూజ్ చేస్తానండి, అందుకోసమే అలా పెట్టేసుకున్నా. ఇంకో దాంట్లో పసుపు, అలాగే ఇంకో దాంట్లో కారం పెట్టుకున్నాను అనమాట వంటలకు యూజ్ చేయడం కోసం. మన కిచెన్లో ఉప్పు, కారం, పసుపు ఒకే చోట ఉండాలంటండి, అందుకోసమే నాకు మూడు కూడా ఒకే చోట ఉండేలాగా ఈ విధంగా సెట్ చేసుకున్నాను. వీటి ప్లేస్ అయితే ఆల్రెడీ చూసారు కదండి, మన వీడియోలో షేర్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ జాడీలు అయితే బుజ్జిగా భలే ముచ్చటగా ఉన్నాయండి. కాస్ట్లీ కూడా కాదు, నాకు రీజనబుల్ అనిపించింది అనమాట. ఈ గ్రీన్ కలర్ ఉండేది మా పెద్దమ్మాయి సెలెక్ట్ చేసిందండి. ఈ వైట్ ఫ్లవర్స్ ఉండేది మాత్రం నేను సెలెక్ట్ చేశానమాట. మీకు అందరికి కూడా భలే నచ్చాయి కదండి. ఒకవేళ మీరు పాసిబుల్ అయితే హైదరాబాద్లో ఉన్నట్లయితే, ఎగ్జిబిషన్కి పోయినట్లయితే కనుక కొనేసుకోండి, బాగున్నాయి, బాగానే యూజ్ అవుతాయి అనిపిస్తుంది అనమాట. ఇంట్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మనం ప్లాస్టిక్ డబ్బాల్లో అలాగ పెట్టేస్తూ ఉంటాం కదా, ఇలా జాడీలు యూజ్ చేసినా కూడా బాగుంటుంది. ఇంతకుముందు గ్లాస్ జార్స్లో ఉండేది, అది తీసేసాను అనమాట. ఇలా అయితే సెట్ చేశానండి. ఇంకా ఎంత చేసినా కూడా మనమైతే వంట పని మాత్రం తప్పదు కదా. ప్రతిరోజు ఎర్లీగా అయిపోయే వంట ఈరోజు కొంచెం లేటుగా చేశానమాట. ఎందుకంటే ఈరోజు కన్నమ్మకైతే హాఫ్ డే, హర్షిని అయితే కాలేజీకి వెళ్ళలేదండి, కొంచెం హెల్త్ డౌన్గా ఉంది మమ్మీ నేను వెళ్ళను అంది. సర్లే అని చెప్పేసి వదిలేశానమాట. ఈరోజు ములక్కాయ sambar చేద్దాం అనుకుంటున్నానండి. ములక్కాయ sambar చాలా బాగుంటుందండి. ఒక్కోసారి నేను చింతపండు యాడ్ చేయకుండా చేస్తాను, ఒక్కోసారి చింతపండు యాడ్ చేస్తానమాట. ఈరోజు చింతపండు గుజ్జు యాడ్ చేసి sambar పెట్టేసుకుంటున్నాను. ములక్కాయలు బాగా దొరుకుతున్నాయండి, ట్వంటీ రూపీస్కు ఎన్ని వచ్చాయో చూడండి. హెడ్ బాత్ చేశానండి, అందుకోసమే హెయిర్ అంతా అలా వదిలేశానమాట. పిన్ను కూడా పెట్టకుండా అలా వంట చేసేస్తున్నాను. హెయిర్ ఫాల్ అయితే ఎక్కువగా అవుతుందండి. హెయిర్ ఫాల్ కోసం ఒక రెమెడీ అయితే త్వరలోనే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా హెయిర్ ఫాల్ బాగా అవుతుందన్నమాట. కొంచెం ఆయిల్ ప్రిపేర్ చేసి పెడదాం అనుకుంటున్నాను. మా పిల్లలకైతే సిల్క్ హెయిర్ అనమాట, నాలాగే ఉంటుంది వాళ్ళకు కూడా. ములక్కాయ sambar లో ఈరోజు రెండు టమాటాలు కూడా వేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా పక్కన పాలు కూడా కాంచేసుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ నేను పాలు బౌల్లో వేసేసి మర్చిపోయాను అనమాట, పక్కన పెట్టేసి. తర్వాత రైస్ కుక్కర్లో రైస్ కడుగుదామని చెప్పేసి అనుకుంటూ ఉండగా గుర్తొచ్చింది, ఇంకొంతసేపు ఉంటే ఇరిగిపోయేటి. ఆల్రెడీ నేను sambar కోసం పప్పు కూడా బాయిల్ చేసి పక్కన పెట్టేశానండి. నాకు ఖాళీగా ఉన్నప్పుడు నేను ఇంకా మనకు ముందుగా ప్రీ ప్లాన్డ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హడావుడి లేకుండా వంటనే చేసుకోవచ్చు అనమాట. వంట విషయంలో మాత్రం నేను ఎప్పుడు హడావుడి పడనండి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, ఒక పక్క పని అనేది వంటనే చేసుకుంటూ ఉంటానన్నమాట. అదే అంటుంటారు మా ఫ్రెండ్స్ అయితే. ఈ మధ్య నేను ఫోన్లో మాట్లాడినప్పుడు మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారండి, ప్రసన్న అలాగే మహాలక్ష్మి. వాళ్ళతో చెప్తూ ఉంటానన్నమాట, ఓపిక లేకుండా పోతుంది నాకు అసలు అంటే, అబ్బా నువ్వనక ఆ మాట ఆ మాట మేమనాలి అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారనమాట.
ఈ మధ్య అయితే నిజంగానే ఓపిక ఉండట్లేదండి. ఒకప్పుడు ఉన్న యాక్టివ్ అయితే ఇప్పుడైతే నాకు లేదనిపిస్తుంది అనమాట. అంతే కదండి, ఇంకా చేసి చేసి ఎన్ని రోజులని చేస్తాం. కానీ వంట విషయంలో మాత్రం ఎంత హెల్త్ బాగాలేకపోయినా చేసుకుంటానమాట. వంట అంటే నాకు అంత ఇష్టం అనమాట. అది కాక నేను వడ్డించిన తర్వాత వాళ్ళు తృప్తిగా భోంచేసిండ్రు అనుకోండి, ఇంకా నేను తినకపోయినా కూడా నాకు అసలు ఆకలి అనేది చచ్చిపోతుంది అనమాట ఆ టైంలో. ఇంకా వాళ్ళంతా హ్యాపీగా తిన్నారు కదా, కడుపు నిండా తిన్నారన్న ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుంది నాకు. పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఈ మధ్య చాలా స్పైసీగా ఉన్నాయండి. అన్నట్టు మీకు ఒక విషయం చెప్తానండి, ఈ మధ్య స్పైసీ అనేది చాలా తగ్గించానమాట. ఈ మధ్య కారం ఎక్కువ తినట్లేదండి. కానీ ఆ సప్ప సప్పగా తిండి తినాలన్నా కూడా తినబుద్ధి కావట్లేదు అనమాట. ఏం చేద్దాం, కొంచెం స్పైసీగా చేద్దామన్నా కూడా భయం అనిపిస్తుంది అనమాట. కొంచెం కడుపులో మంట వస్తుందన్నమాట. అందుకోసమే కొంచెం అవాయిడ్ చేస్తున్నాను. తర్వాత ఇందాక పప్పు అయితే ఏ కుక్కర్లో అయితే బాయిల్ చేశానో అదే కుక్కర్లో చేసుకుంటున్నానండి. మళ్ళీ వేరే బౌల్ పెట్టి మళ్ళీ ఈ గిన్నె దోమి ఆ గిన్నె దోమి ఇన్ని దోమే ఓపిక లేక మనం పప్పు దేంట్లో అయితే బాయిల్ చేసామో దాంట్లోనే చేసుకుంటే కూడా వదిలిపోతుంది కదా అని అలా చేసుకుంటున్నాను. ఇక్కడ సాంబార్కు సరిపడా అన్నీ రెడీగా పెట్టేశాను. పప్పు బాయిల్ చేశాను, చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంకా అన్ని వెజిటబుల్స్ అంటే ఓన్లీ మునక్కాయలేండి, మునక్కాయ, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, దాంతోనే sambar పెట్టేసుకుంటున్నాను. ఇంకా సాంబార్కి అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడా మనం ఏ కర్రీ చేసినా కూడా ఒక్క చిటికడంత మెంతులు వేసామనుకోండి, కర్రీ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అయిపోతుందండి. ఆ పోపు సామాన్లన్నీ చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అన్నీ వేసేసుకొని కొంచెం దోరగా వేయించేసుకోవాలన్నమాట. అంటే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం మనము వాడేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ యాడ్ చేశానండి. దాన్ని చూసుకొని ఇంతే యాడ్ చేయాలని ఏమీ లేదు, మనం తినేదాన్ని బట్టి మనకి ఏదైతే బాగుంటుందో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు, టమాటో, కొన్ని ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేశాను అనమాట. తర్వాత కొంచెం పసుపు, అలాగే సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, ఈ ఉప్పు అనేది ములక్కాయ ముక్కలకు బాగా పడుతుందన్నమాట. నేను ఎప్పుడైనా మునక్కాయ sambar చేసేటప్పుడు ఒక్కోసారి నేను అలాగే మగ్గనిచ్చేస్తానండి. లేకపోతే గిన మన దగ్గర టైం లేదనుకోండి, కుక్కర్ సీటీ పెట్టేస్తానమాట. విజిల్ పెట్టేస్తే ఒక విజిల్ వచ్చే ముందే మనం బంద్ చేసామనుకోండి, ములక్కాయలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ములక్కాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నేను ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఒక మళ్ళీ స్పైసీ కోసం అని చెప్పేసి ఇంకొంచెం కారం కూడా యాడ్ చేశాను అనమాట. కారం అనేది ఆప్షనల్ అండి, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. కారం కన్నా కూడా మనం పచ్చిమిర్చి ఎక్కువ వాడడమే ఇష్టం అనమాట నాకు. బాగుంటుంది కూడా. కారం యాడ్ చేస్తే అసిడిటీ వస్తుందండి. అలా కాకుండా పచ్చిమిర్చి యాడ్ చేసామనుకోండి హెల్త్ కూడా మంచిదే అనమాట. తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. అంటే మనం చేసే sambar క్వాంటిటీని బట్టి పులుపు అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నాకు వంట అనేది అందాజుగా చేయడమే నాకు అలవాటు అండి. చిన్నప్పటి నుంచి కూడా ఎంతమందికైనా కూడా నేను అందాజుగానే చేసేస్తానమాట. ఇంతమంది ఇంట్లో ఉంటే ఇన్ని ఇన్ని కప్పులు బియ్యము, ఇంత ఇన్ని కప్పుల రైస్, పప్పు ఇంత అని చెయ్యాలి, ఇన్ని కిలోలే కావాలి అనేం లేదండి. అందాజుగా నాకు నా చేతికి అందినంత నేను వేస్తూ ఉంటానన్నమాట. నాకు అదే అలవాటు అయిపోయింది.
ఇంకా ఒక విజిల్ వచ్చేసిందండి. విజిల్ వచ్చేసింది, ములక్కాయలు అయితే బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడైతే మనము ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు అయితే ఏదైతే ఉందో దాంట్లో వాటర్ కూడా యాడ్ చేసి పెట్టాను కదా, ఇంకా అది మొత్తం వేసేసి బాగా మరగనిచ్చేసి ఇంకా sambar పౌడర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు sambar రెడీ అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా ఫ్రై కానీ ఏమీ చేయలేదండి. గుత్తొంకాయ ఉందనమాట. నేను చెప్పాను కదండి మొన్న గుత్తొంకాయ వీడియో షేర్ చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి, లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ గుత్తొంకాయ మా ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ తింటారండి. ఎప్పుడైనా కూడా గుత్తొంకాయ అనేది భక్ష్యాలు అనేది సర్ది పడితేనే బాగుంటుంది కదా. గుత్తొంకాయ మిగిలిన కూడా పడేయనమాట, అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రోజు తింటూ ఉంటాం మేము. మీరు కూడా అలాగే చేస్తారండి. తర్వాత సాంబార్లో కొంచెం sambar పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇది రెడీమేడ్దిలేండి, హోమ్ మేడ్ కాదు, అది ఎంటీఆర్ sambar పౌడర్ అనమాట. యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని చూడండి ఈ విధంగా బాగా మసలనివ్వాలన్నమాట. ఈ ఎంటీఆర్ sambar పౌడర్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత కొత్తిమీర జల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అనమాట. సూపర్ టేస్టీ sambar అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది. ఈ sambar మసిలేటప్పుడే మనం ఒక స్పూన్ అంతా మనకు ఆవకాయ ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆవకాయ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో అయితే ఉంది, ఒకవేళ ఎవరైనా చూడకపోతే మాత్రం చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. యమ్మీ టేస్టీ sambar అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లంచ్ టైం కూడా అయింది, కన్నమ్మ కూడా వచ్చే టైం కూడా అయిందనమాట. తను వచ్చిన తర్వాత లంచ్ చేయాలి. హర్షిని పిలుస్తున్నా కూడా చెల్లి వచ్చిన తర్వాత తిందాంలే మమ్మీ అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంది. ఎంతైనా అక్క చెల్లెళ్ళ అనుబంధం అనమాట. కొట్టుకునేటప్పుడు మాత్రం పిచ్చి కొట్టుడు కొట్టుకుంటారండి, తిట్టుకుంటుంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. అంతే కదండి, మన బాల్యంలో మనం చేయకుండా ఉన్నామా ఏంది. ఇంకా లంచ్ అయితే కన్నమ్మ వచ్చేసింది. ఇంకా తను ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా లంచ్ కోసం అన్నీ ఇంకా లంచ్ చేద్దామని అలా పెట్టేశాను అన్నీ. చూడండి ఈరోజు మా లంచ్ అనమాట. రైస్, గుత్తొంకాయ, sambar, ములక్కాయలు కూడా చాలా బాగున్నాయి అనమాట. తర్వాత పెరుగు, పెరుగు అమూల్ ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, అదే దాంతోనే పెరుగు పెట్టేస్తూ ఉంటారనమాట. తర్వాత మురుకులు, సంక్రాంతికి చేసిన మురుకులే అండి. మా ఇంట్లో ఏంటంటే ఏదైతే నమ్కిన్ చేస్తామో అంటే మురుకులు కానీ కారపూస కానీ చేస్తామనుకోండి, ప్రతి దాంట్లో నంచుకొని తినడం అలవాటు అనమాట. ఉప్మాలో, మ్యాగీలో ప్రతి దాంట్లో నంచుకుంటూ ఉంటారు. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇక్కడ గోబీ ఫ్లవర్ ఉంటే ఒకటి దాన్ని కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈవినింగ్ కర్రీ చేద్దాము రోటీలోకి అని చెప్పేసి అలా కట్ చేసుకుంటున్నాను. ఖాళీ ఖాళీగా ఉన్న టైంలో మాత్రము ఇలాంటి పనులు చేసి పెట్టుకున్నాం అనుకోండి, హడావుడి లేకుండా మళ్ళీ మనం మళ్ళీ వంట చేసే టయానికి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఈ కాలీఫ్లవర్ చూడంగానే మా పిల్లలు అయితే ఒకేసారి నేను కట్ చేస్తున్నాను అనుకోండి, ఒక పదిసార్లు అడుగుతారు, మమ్మీ ఏం చేస్తున్నావు, మమ్మీ ఏం చేస్తున్నావు అని చెప్పేసి. అంటే వాళ్ళకి కాలీఫ్లవర్ మంచూరియా కానీ పకోడీ కానీ కావాలన్నమాట. అది డైరెక్ట్గా అడగరు, ఇండైరెక్ట్గా ఏం చేస్తున్నావు మమ్మీ, ఏం వెరైటీ చేస్తున్నావు మమ్మీ అంటారు. అన్నట్టండి ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను, ఆన్సర్ అయితే చేయండి. మీరు కాలీఫ్లవర్తో అయితే తెచ్చుకున్నారనుకోండి, ఫ్రెష్గా ఉన్నదనుకోండి, మీకు దాన్ని ఏం చేయాలనిపిస్తుందో మాత్రం తప్పకుండా చేయండి. కట్ చేయాలి, కట్ చేసి కూర వండుకోవాలనిపిస్తుంది మాత్రం చెప్పకండి. ఏ వెరైటీ మీరు ఇష్టపడతారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి.
ఫ్లవర్ అయితే చాలా బాగుందండి. క్యాలీఫ్లవర్ కొండ ఒక ఎత్తు అయితే దాంట్లో ఉండే పురుగులను చూస్తే ఎలర్జీ వచ్చేస్తుందండి. ఈ ఫ్లవర్లో అయితే పురుగులు లేవు, లక్కీగా నాకైతే హ్యాపీ అనిపించింది అనమాట. మా పిల్లలకు క్యాలీఫ్లవర్ రైస్ అంటే గోబీ రైస్ చేస్తాం కదా, అదేను మంచూరియా కానీ పకోడీ కానీ బాగా ఇష్టపడతారనమాట. ఈ క్యాలీఫ్లవర్ని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని మనం కర్రీ చేసినా కూడా రోటీలోకి రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. నేను అప్పుడప్పుడు లంచ్ బాక్స్ కోసం చేస్తూ ఉంటానన్నమాట. చూడండి, ఈ ఫ్లవర్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఆ మధ్య స్టోరేజ్ కంటైనర్స్ కొన్నారు కదండి, నేను ఆన్లైన్లో కొన్నాను కదా, చూడకపోతే ఒకసారి చూడండి. అవి అయితే మనం వెజిటబుల్స్ స్టోర్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. నాకు ఇంచుమించు ఒక ముప్పావు కిలో వరకు నాకు వెజిటబుల్స్ దాంట్లో పడుతున్నాయి అన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉంది. మనం ఇలా కట్ చేసేసుకొని అందులో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం పిల్లల లంచ్ బాక్స్ కోసం చేసేటప్పుడు మాత్రం యూజ్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. మనం గోబీ కర్రీ చేసే ముందు హాట్ వాటర్లో వేసేసుకొని, హాట్ వాటర్లో సాల్ట్ వేసేసుకొని ఈ గోబీ వేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి, అందులో పురుగు గట్రా ఉన్నా కూడా అయిపోతాయి అన్నమాట. అలాగే చేయాలి కదా, అలాగే చేస్తూ ఉంటాము. మేము నార్త్లో ఉన్నప్పుడైతే గోబీ అలాగే మటరు ముల్లంగి అవన్నీ కూడా బాగా యూజ్ చేసేవాళ్ళమండి. ముల్లంగి పరాటా అయితే చాలా బాగుంటుందండి. చాలామంది ముల్లంగి చూస్తే ఆ ఫ్లేవర్ చూసి అంటే ఆ స్మెల్ చూసి ఇష్టపడకుండా ఉంటారనమాట. అలా కాకుండా మనం ముల్లంగితో పరాటా చేసామనుకోండి ఎంత బాగుంటుందో, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఆలు పరాటా అయితే ఈరోజు ఆలు పరాటా చేశానండి, అదిరిపోయిందనమాట టేస్ట్. నేను కొత్త ఆలు వచ్చినప్పుడు మాత్రమే నేను ఆలు ఎక్కువ యూజ్ చేస్తానండి. తర్వాత నేను ఇయర్ మొత్తం కూడా ఆలు యూజ్ చేయను అనమాట. ఆలులో స్వీట్నెస్ వచ్చిందనుకోండి అసలు తినాలన్న ఇష్టం కూడా ఉండదనమాట. ఇంకొక ఇన్ఫర్మేషన్ అంటే ఏంటండి, మా ఇంటి పక్కల బాగా డిస్టర్బెన్స్ ఉంటుందండి. వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో గోల గోల ఉంటుందన్నమాట. ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోవద్దు. చూడండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని నేను డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటానమాట. దీన్ని కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, కానీ మూడు మళ్ళీ స్కిప్ అయిపోయేసి పిల్లలకు పకోడీని చేసి పెడతానేమో. ఎందుకంటే సండే హాలిడే ఉంటుంది కాబట్టి నాకైతే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు, మా వారందరూ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే పొద్దున్న పోతారు, సాయంత్రం వస్తారు, హడావుడిగా తింటారు, హడావుడిగా పనులు చేసుకుంటూ ఉంటారు. రిలాక్స్గా ఉన్న టైంలో అయినా కూడా వాళ్ళకు ఇష్టం వచ్చిన ఫుడ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఒక అమ్మగా, ఒక భార్యగా ఇలా చేయడమే కదండి ప్రతి ఇల్లాలకి ఇష్టము. నాకు కూడా అంతేనండి. ఇక డబ్బాలు అయితే సెట్ చేశానమాట. భలే సరిపోయింది చూడండి డబ్బా కూడా. ఇంకొంచెం ఎక్కువ అనిపించింది, వేరే డబ్బాలకైతే షిఫ్ట్ చేస్తానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.